Hi friends, welcome to M L A Varanasi Surya. Boycott Rajesh. ఈ విషయం నేను చెప్పటం లేదు. మనం కంటిన్యూగా వీడియోల పరంపర కొనసాగే ప్రాసెస్లో కింద కామెంట్ల రూపంలో ఎక్కడ చూసినా కూడా రాజేష్ని బాయ్కాట్ చేయండి అని చెప్పేసి కంటిన్యూగా మెసేజ్లు వందలు వందలు వస్తూ ఉన్నాయి అక్కడ. సో ఎంత నెగిటివిటీ ఉంటే వీడి మీద, ఎంత అసహించుకుంటూ ఉంటే అంత దారుణమైన నెగిటివ్ కామెంట్లు వస్తాయి చెప్పండి. భయంకరమైన నెగిటివ్ కామెంట్లు, అసలు ఊపిరి తిప్పుకోకుండా మన వీడియోలు కాదు వాడి వీడియోల కిందే వాడు వీడియోల్ని పక్కకు పెట్టేసి కామెంట్లని చూసుకుంటూ ఏం చేయాలని అర్థం కాక దిక్కుతోచని స్థితిలో ఉన్నాడు. మొత్తం వాడి వీడియోల కింద భయంకరమైన కుప్పలు కుప్పలు నెగిటివ్ కామెంట్లు. ఎందుకు ఇవన్నీ వస్తున్నాయి? వాడు దళితులకు ద్రోహం చేశాడు, దళిత ద్రోహి. అందరికీ అర్థమైపోయింది. అందువల్లే ఉమ్మేస్తున్నారు మొహాన. రే రాజేష్, ఇప్పటికైనా అర్థమైందా? జనాలను వాడుకుంటే, జనాలు రియాక్ట్ అయితే నీ పరిస్థితి ఏంటో ఇప్పటికైనా అర్థమైందా? నువ్వు జనాల్ని, అమాయకమైన దళితుల్ని వాడుకోవాలని చూసావు. ఏమైంది? ఏమైంది? నీ పతనాన్ని నువ్వే కొని తెచ్చుకున్నావు. ఎవరేం చేయలేదు ఇక్కడ. నీ పతనం నీ దగ్గర నీ వల్లే స్టార్ట్ అయింది. ఇక రాజకీయ జర్నీలో ఎక్కడ కూడా నీ పప్పులు ఉడకవు. ఏవో అడ్డమైన వీడియోలు పెట్టడం వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. అది ముందు ఉండాలిరా. పది మందికి సహాయం చేయాలనే గుణం ఉండాలి. అది ఉన్నట్టు బిల్డప్ ఇచ్చేసి నీ పబ్బం గడుపుకొని నీ స్వార్థంతో నువ్వు బాగుపడడానికి లక్షలు కాదు కోట్లు సంపాదించావు. అది చాలామంది తెలియట్లేదు. చాలామంది లక్షల వరకే అనుకుంటున్నారు. ఆడి కార్ రేంజ్ వరకు వెళ్ళావంటే ఎంత కరప్ట్ అయ్యావురా రాజేష్ నువ్వు. మాటలు పడిపోయాయా? మాటలు పడిపోయాయా? ఏం మాట్లాడనో తెలియడం లేదా? వీడియోల మీద వీడియోలు, వీడియోల మీద వీడియోలు, ఇన్ని అస్త్రాలు ప్రయోగిస్తూ ఉంటే మాటలు పడిపోయాయా? చెవుల్లో, కళ్ళల్లో, మూతి నుంచి, ముక్కు నుంచి రక్తాలు కారుతుంటే ఏం చేయాలనో అర్థం కావడం లేదా? నోరుంది కదా, ఎగేసుకొని పడతావు కదా. సిగ్గు శరం ఉంటే ఇప్పుడైనా దళిత బిడ్డలకి సహాయం చేయడం మొదలుపెట్టు.
ఏం చేయాలి? ఉన్నదంతా నేను అకౌంట్లో వేసుకున్నా, అది ఎట్లా తీస్తానంటావా? తీస్తా, నీతోనే తీస్తా. నువ్వు దళితులకు ఏమేం చేస్తానన్నావు, ఏమేం మాయమాటలు చెప్పావు, సో ఆ పనులన్నీ ఇప్పుడు నువ్వే చెయ్యాలి. బలవంతంగా చేయిస్తా, ఎవడు ఆపుతాడో చూస్తా. నువ్వు బలవంతంగా చెయ్యాలి. చెయ్యకపోతే దళిత ద్రోహి అనే ఒక పెద్ద బోర్డు ఎవరో పెట్టాల్సిన అవసరం లేదు, నేనే నీ చుట్టూ పెట్టేస్తా. అందరికీ తెలుసు, కానీ నీ దగ్గర మాట్లాడడానికి చాలామందికి ధైర్యం సరిపోవట్లే. నా దగ్గర నువ్వు మాట్లాడడానికి నీకు ధైర్యం సరిపోవట్లే. మాట్లాడే దమ్ముందా? మాట్లాడే దమ్ముందా లఫూట్ రాజేష్? రారా, నువ్వు బయటికి రా, బొక్కలోంచి బయటికి రా. నువ్వు చేసిన పనులు, ఇన్ని రోజులు నువ్వు చేసిన పాపాలు పండే రోజు వచ్చింది. సో ఈ రాజేష్ ఛానల్ని ఇమ్మీడియట్ అన్సబ్స్క్రైబ్ చేసి, సో దళిత ద్రోహి అయిన ఈ రాజేష్ని బాయ్కాట్ చేయండి. Boycott, boycott, boycott Rajesh. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.